అన్నా, సున్నా విలువ తెలుసా?
సున్నా విలువ సున్నాయే కదా.
అక్షరం పక్కన సున్నా పెడితే దాని అర్థమే వేరే కదన్నా. ఇప్పుడు మనం అదేటో పాట రూపంలో చూద్దాం.
అన్నా అన్నా అన్నావా సున్నా విలువ సున్నా. అక్షరానికి పక్కన పెడితే అర్థం మారుతుందన్నా. అక్షరానికి పక్కన పెడితే అర్థం మారుతుందన్నా. అన్నా అన్నా అన్నావా సున్నా విలువ సున్నా. అక్షరానికి పక్కన పెడితే అర్థం మారుతుందన్నా, అర్థం మారుతుందన్నా. అది ఎలారా? అన్న పక్కన సున్నా పెడితే అన్నం అవుతుంది. సున్నా పక్కన సున్నా పెడితే సున్నం అవుతుంది. జడలో సున్నా జెండా, దడలో సున్నా దండ. జడలో సున్నా జెండా, దడలో సున్నా దండ. బడిలో మడిలో గుడిలో గడిలో బండి మండి గండి గుండి. ఏంటవి? బండి మండి గండి గుండి. అన్నా అన్నా అన్నావా సున్నా విలువ సున్నా. అక్షరానికి పక్కన పెడితే అర్థం మారుతుందన్నా. అక్షరానికి పక్కన పెడితే అర్థం మారుతుందన్నా. పదిలో సున్నా పంది, నదిలో సున్నా నంది. పదిలో సున్నా పంది, నదిలో సున్నా నంది. మదిలో కదిలో పదిలో అదిలో. మరి సున్నా చేరితే ఏమవుతుందో తెలుసా? మంది కంది పంది అంది. మంది కంది పంది అంది. అన్నా అన్నా అన్నావా సున్నా విలువ సున్నా. అక్షరానికి పక్కన పెడితే అర్థం మారుతుందన్నా. అక్షరానికి పక్కన పెడితే అర్థం మారుతుందన్నా.